నమస్కారం. ఏదైతే ఈ కార్యక్రమం సందర్భంగా అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన డిఎస్సికి ఎంపికైన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా డిఎస్సికి ఎంపికైన ప్రతి ఒక్కరికి కూడా nellore రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తరఫున అభినందనలు. గడిపి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఏదో నామమాత్రంగా ఇచ్చి ఏదో ఆ విధంగా చేశారు. అంటే సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వంలో ఒక మాట ఇచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకోవడానికి మొట్టమొదటిగా డిఎస్సి మొదటి సంవత్సరం సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉండే ప్రభుత్వం జనసేన, బీజేపీ. వారందరం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని మీ అందరికి కూడా పేరు పేరున
బ్యాక్ లైట్లోకి వెళ్ళిపోయారా?
నంగపట్ల రత్నం గారు,
ఓ బ్యాక్ లైట్ వస్తుందా? ఉండనా
నంగపట్ల రత్నం గారు, వెంకట సుధీర్ గారు, అచ్చి ఏడుకొండలు గారు, అచ్చి ఏడుకొండలు గారు, పి రాజేష్ గారు,
Sir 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 okay sir, మేము తీస్తాం రండి సార్. సార్
గండవరం ప్రసన్న కుమార్ గారు, షేక్ గుల్జార్ గారు,
ఈ సైడ్
సుజని గారు,
మేడం, ఇటు వచ్చేయండి మేడం.
ఇటు ఇటు బ్యాక్ లైట్ వస్తుంది.
బొమ్మి శ్రీదేవి గారు,
Madam madam okay.
P Umamaheswari గారు,
Madam madam
ఇప్పుడు బాగుంది మ్యామ్.
మా చూడు
పి ఉమామహేశ్వరి గారు, చీమల ఏడుకొండలు గారు.
Madam madam.
ఇవి కాకుండా ఇంకెవరన్నా?
అందరికీ నమస్కారం. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా ఈ మెగా డిఎస్సి విషయంలో కీలక పాత్ర పోషించి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా యువనేత నారా లోకేష్ గారు మెగా డిఎస్సి విషయంలో చేసిన కృషిని ఎవరు కూడా మర్చిపోలేని విషయం అని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో చూసినారు మీరు కూడా, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మెగా డిఎస్సి ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏమి ఇచ్చినారు, దాంట్లో జోలికి పోదలుచుకోలేదు, కానీ అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఎన్నో ఉద్యోగాలు యువతకి కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానిది, ఈ మంచి ప్రభుత్వానిది. ఈ మెగా డిఎస్సిలో nellore రూరల్ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా డెబ్బై ఐదు మంది సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషం. అదేవిధంగా ప్రత్యేకంగా యువనేత నారా లోకేష్ గారికి nellore రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పక్షాన, ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరినీ కూడా ఈరోజు సాదరంగా nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ప్రత్యేకంగా ఆహ్వానించి వారందరినీ కూడా సన్మానించుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే మంచి చేస్తున్నారో అటు సంక్షేమం అటు అభివృద్ధి ఈ రెండే కాకుండా యువతకి కొన్ని వేల ఉద్యోగాలు కల్పిస్తాం, లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు ఆ తీర్చిన ఘనత కూడా, మెగా డిఎస్సి నిర్వహించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం అన్నది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఇంకా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున యువతకి ఉద్యోగ అవకాశాలు చాలా లక్షల సంఖ్యలో వస్తున్నాయి. మీరందరూ కూడా చూశారు, గతంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓన్లీ పెట్టుబడులు ఏదైనా వస్తున్నాయంటే, లేదు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయంటే పేపర్ మీద చూపించేవాళ్ళు. కానీ ఈరోజు అది కాదు, పేపర్ కన్నా కూడా ఫిజికల్గా గ్రౌండ్ రియాలిటీలో ఎంత అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలని వినియోగించుకుంటూ యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని నిన్నటి మొన్నటి రోజున విశాఖపట్నంలో గూగుల్కి సంబంధించి కానీ, అదేవిధంగా మిట్టలకు సంబంధించిన స్టీల్ ఫ్యాక్టరీ కానీ, ఒక పక్కన అమరావతి కానీ, ఇలా చెప్పుకుంటా పోతే వచ్చిన ఒకటిన్నర పదిహేను నెలల కాలంలోనే ఇన్ని అవకాశాలు కల్పించిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు.